Hi guys, welcome to our channel Teluguaudiostories Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 56. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. What, చంపేశారా? అంటే చంపించావా మమ్మీ? అడిగింది గీత. గీత, నీకు ఎలా కనిపిస్తున్నానే నేను? ఏదో 2-3 నెలలు కిడ్నాప్ చేసి దాచిపెట్టమన్నాను. మీ పెళ్లి జరగగానే వదిలేయాలి అన్నాను, అంతే. ఏం జరిగిందో నాకు తెలీదు. అతను అంటున్నాడు, అది నిజమా అబద్ధమా కూడా నాకు తెలీదు అంది సరోజిని. అయినా మనకెందుకు, మన చేతికి ఏమైనా మట్టి అంటిందా భయపడడానికి? ముందు నువ్వు ఈ టాబ్లెట్లు తీసుకో అంటూ ఒక ప్యాకెట్ సరోజిని గీత చేతికి ఇచ్చింది. ఏంటి మమ్మీ ఇవి? అడిగింది గీత. నిద్ర మాత్రలు. ఈ మాత్రలు 4 పాలల్లో కలిపి చైతన్య అంటూ ఆ తర్వాత గీత చెవిలో ఏదో చెప్పి, మీ మధ్య ఏమీ జరగదు, కానీ ఏదో జరిగినట్లు క్రియేట్ చెయ్యి. ఇది ఒక్కటైనా కరెక్ట్గా చెయ్యవే, అలాగైనా నీ మాట వింటాడు వాడు అంది సరోజిని. ఇలా జరిగిందంటే ఒప్పుకుంటాడా? తిడతాడేమో మమ్మీ భయంగా అంది గీత. గీత, ఇలాంటప్పుడే ధైర్యం కావాలి. పెళ్లి చేసుకున్నా అన్న మాటే కానీ దక్కించుకోవాలన్న ఆత్రం నీలో లేదు. నేను చెప్పింది చెయ్యి అంది సరోజిని. బావ బయటికి వెళ్ళాడు మమ్మీ అంటుంది భయంగా. వచ్చే వరకు మెలకువగా ఉండు, ఇవాళ కాకపోతే రేపు. చెప్పింది మాత్రం కరెక్ట్గా చెయ్యి, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం అంటుంది సరోజిని. గీత కామ్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. తను వెళ్ళాక సుధారాణి భాస్కర్ పెళ్లి రోజు ఏం జరిగిందో గుర్తుకు వస్తుంది సరోజినికి. ఇక్కడి నుంచి స్టోరీ నేను చెప్తాను ఫ్రెండ్స్. సుధారాణి భాస్కర్ పెళ్లికి గుడిలో జరుగుతుంది, చాలా సింపుల్గా. ఆ పెళ్లికి మాధవి తన ఫ్రెండ్స్ వస్తారు. అందులో తులసి కూడా ఉంటుంది. వేద పెళ్లిలో నెమలి పింఛం రంగు పట్టు చీర కట్టుకొని దానికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ పెట్టుకొని చాలా అందంగా రెడీ అవుతుంది. మండపంలో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా తన కాలి పట్టీలు సరోజిని కళ్ళల్లో పడతాయి. సరోజిని చూస్తుంది. అవి వాళ్ళ అమ్మగారి పట్టీలు అని గుర్తుపట్టి మాధవికి చూపిస్తుంది. వదిన, అచ్చం అమ్మ పట్టీల్లాగే ఉన్నాయి కదా వదిన అని. మాధవి ఆ మాటకు నవ్వి ఊరుకుంటుంది, సమాధానం చెప్పదు. దాంతో తనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. దానికి తోడు ముహూర్తం టైంకి వచ్చిన చైతన్య మాత్రం వేద చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
గీత ఏదో పని మీద వెళ్ళి పెళ్ళికి అటెండ్ అవ్వదు. సరోజినికి ఎందుకో అనుమానంగా ఉంటుంది. అయినా తన ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి మాధవిని అడుగుతుంది, పంతులు గారికి చైతన్య గీత పేర్ల మీద ఎలా ఉందో అడుగుదాం అని. దానికి మాధవి ఇబ్బందిగా ఏమనుకోకు, వాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని చెప్పేస్తుంది. ఆ అమ్మాయి ఎవరు అని సరోజిని పట్టుబట్టగా వేదని చూపిస్తుంది. నా కొడుకు సంతోషం ఆ అమ్మాయితో ఉంది అంటుంది దూరంగా వాళ్ళని చూస్తూ సంతోషంగా మాధవి. కానీ ఆ విషయం సరోజినికి మింగుడు పడదు. అప్పుడే తులసి తన కొడుకు గురించి వేద విషయం సరోజినితో చెప్తుంది. అప్పుడే సరోజినికి ఒక ఆలోచన వస్తుంది. నేను నచ్చజెప్పి చూస్తాను, భూషణ్ గారి నంబర్ ఇవ్వండి అంటూ నంబర్ తీసుకుంది. ఆ తర్వాత చైతన్య ఊర్లో లేని టైంలో వేదని కిడ్నాప్ చేయించి చైతన్యని అన్ని వైపులా లాక్ చేయాలని మళ్ళీ హార్ట్ అటాక్ గేమ్ ఆడుతుంది. అందులో భాగంగా తనకు తెలిసిన డాక్టర్ని రప్పించుకొని తనకు తెలిసిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ సీన్ క్రియేట్ చేస్తుంది. వేద కనిపించకుండా పోయేసరికి చైతన్య డాక్టర్ ట్రీట్మెంట్ గురించి పెద్దగా పట్టించుకోడు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటంటే చైతన్య గీతల పెళ్ళి జరగగానే 2 నెలలకు వేదను వదిలేయాలి. అలా వదిలేశాక వేద చైతన్య దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చినా తనకు పెళ్లి జరిగింది కాబట్టి చైతన్య వేదని పట్టించుకోడు. దానికి తోడు 2 నెలలు కిడ్నాప్ అయ్యి చేసిన అమ్మాయిని ఏం చేశారు అన్న రూమర్స్ సృష్టించాక ఆ అమ్మాయి తలెత్తుకుని తిరగదు. భూషణ్ ఈ రూమర్స్ని పట్టించుకోకుండా వెళ్ళి తన కొడుకుతో సంబంధం మాట్లాడితే బద్రీనాథ్కి వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి తప్పకుండా ఒప్పుకుంటాడు అని సరోజిని భూషణ్ కలిసి ప్లాన్ చేస్తారు. ఇందులో ఇద్దరు తమ పిల్లల సంతోషం కోసం వేరే ఇద్దరు వ్యక్తులను బాధ పెడుతున్నామన్న విషయాన్ని మర్చిపోయారు. స్వార్థం మనిషిని ఏ రకంగా అయినా మార్చేస్తుంది అనడానికి వీళ్ళు ఇద్దరు ఉదాహరణ. జరిగిందంతా గుర్తుకు చేసుకొని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది సరోజిని. గుడి నుంచి హ్యాపీగా తిరిగి వస్తారు చైతన్య వేద. అక్కడ ప్రసాదం తిన్నందుకు డిన్నర్ చేయనంటుంది వేద. అయినా బలవంతంగా కొంచెం తినిపిస్తాడు. ఆ తర్వాత బాల్కనీలో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి కౌగిట్లలో ఒకరు కరిగిపోతూ ఉంటారు. చాలాసేపు సతాయిస్తాడు చైతన్య వేదని. తను నవ్వుతూనే ముద్దుగా కసురుకుంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. తన మీద పడుకోవడం చూసిన చైతన్య తనని జాగ్రత్తగా లిఫ్ట్ చేసి బెడ్పై పడుకోబెట్టి తన పక్కనే పడుకుంటాడు.
చైతన్య లంచ్ టైంకి వస్తాడు ఇంటికి. కన్నా ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళావా అడిగింది మాధవి కొడుకుని చూడగానే. చైతు అది మా అనేలోపు బావ నైట్ రాలేదత్తా, ఇది ఈ మధ్య కామన్ అయిపోయింది. నైట్స్ అస్సలు ఇంట్లో ఉండడం లేదు. ఎక్కడికి వెళ్తున్నావు బావా అని అడిగింది. ఆఫీస్ వర్క్ అని మా ఫ్రెష్ అయి వస్తా, బాగా ఆకలిగా ఉంది అంటూ వెళ్ళిపోయాడు. సరే నాన్న త్వరగా రా వడ్డిస్తా గంగా అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది మాధవి. గీత అస్సలు నేనంటే కేర్ లేదు ఇద్దరికి అనుకుంటూ చైతన్య వెనకాలే వెళ్తుంది. చైతు ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చేసరికి గీత తన రూమ్లో ఉంటుంది. తనని చూసి గీత లంచ్ అయ్యిందా నీది అని అడిగాడు. ఆశ్చర్యంగా లేదు బావా ఇంకా అవ్వలేదు అంది. సరే పద ఇద్దరం కలిసి చేద్దాం అంటూ చెయ్యి పట్టుకుని కిందికి వస్తాడు. అదేంటి నేను తనతో మాట్లాడడానికి వస్తే కిందికి తీసుకెళ్తున్నాడు, నిజంగా కలిసి తిందామనా లేక తన రూమ్ నుంచి బయటికి పంపించడానికా అర్థం కాలేదు గీతకి. అయినా సైలెంట్గానే ఉంది. మామ్ త్వరగా వడ్డించు నాకు గీతకి అంటాడు చైతన్య. వస్తున్న కన్నా అంటూ ఇద్దరికి వడ్డించింది మాధవి. మామ్ నువ్వు తిన్నావా అని అడిగాడు. లేదు నేను దేవి తింటాం, మీరు తినండి ముందు అంటుంది మాధవి. తను తింటూ గీతకి వడ్డిస్తాడు వద్దన్నా కూడా. విచిత్రంగా చూస్తుంది గీత చైతన్యని. ఏంటి ఈ వింత, అసలు ఏం జరుగుతుంది, బావే నానాతో ఇలా నమ్మలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ఉండగా గీత ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం రెడీగా ఉండు అని తినడం కంప్లీట్ చేసి చైతన్య చెప్పి వెళ్ళాడు. ఇక తన రూమ్లోకి వెళ్ళి అటూ ఇటూ తిరుగుతూ ఈ సంతోషాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి తెలియట్లేదు. బావలో సడన్గా ఇంత చేంజ్ ఏంటి, ఓ my God నేను నమ్మలేకపోతున్నాను అనుకుంటూ ఉండగా మెసేజ్ వస్తుంది చైతన్య నుంచి. గీత ఇకపైన నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను. ఒకవేళ నువ్వు బాధపడ్డా దానికి కారణం మాత్రం నేను కాను, I promise you అని. ఇక అంతే, బావ నన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడా? ఈ మెసేజ్కి అర్థం అదే కదా. ప్రశ్న జవాబు తనే చెప్పుకొని ఆనందంతో చిందులు వేస్తుంది గీత. ఇలా మెసేజ్ చేశాక బద్రీనాథ్ని కలుస్తాడు చైతన్య. కాసేపు ఆయనతో మాట్లాడాక భూషణ్కి కాల్ చేసి అతనితో అతని బామ్మర్ది కృష్ణతో మాట్లాడతాడు చైతన్య.
ఆఫ్టర్నూన్ వేద దగ్గరికి చైతన్య వెళ్తాడు. చైతన్య బాల్కనీలో సోఫాలో కాళ్ళు చాపుకొని కూర్చుంటే అతనిపై ఒరిగి వేద మాట్లాడుతూ ఉండగా శశి వస్తాడు. హాయ్ భయ్యా అంటూ. శశిని చూడగానే వేద కొంచెం సర్దుకొని దూరం జరిగి కూర్చొని హాయ్ శశి అంటుంది. హాయ్ వదిన, మీ స్వామి ఇక్కడ ఉన్నాడని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటాడు కావాలని. మరి ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చావురా అని అడుగుతాడు చైతన్య. ఏమీ లేదు భయ్యా, వదినతో చిన్న రికమెండేషన్ ఇప్పించుకుందామని ఇలా వచ్చాను, నువ్వు ఎలాగో ఆఫీస్లో ఉంటావు కదా అని అంటూ చాక్లెట్ ఐస్ క్రీమ్ ప్యాకెట్స్ పక్కన పెట్టాడు. విషయం ఏమిటో నాకు చెప్పొచ్చు కదా, మధ్యలో తనెందుకు సీరియస్గా చూస్తూ అంటాడు చైతన్య. ఏం లేదు భయ్యా, చాలా చిన్న మ్యాటర్, తెలిస్తే నువ్వు ఒప్పుకుంటావు, నన్ను ఎంకరేజ్ చేస్తావు అన్నాడు శశి. నీ ఎంకరేజ్మెంట్ ఏంటో డిసప్పాయింట్మెంట్ ఏంటో నేను చెప్తాను, విషయం ఏంటో నువ్వు నాకు చెప్పు అన్నాడు చైతన్య. అది మా ఫ్రెండ్స్ అందరూ మనాలి వెళ్తున్నారు, నన్ను రమ్మంటున్నారు. చివరి మాటలు ఆగి ఆగి చెప్తాడు శశి. ఇప్పట్లో కుదరదు అని చెప్పి సీరియస్గా అంటాడు చైతన్య. ఇప్పట్లో అంటే అని అడుగుతాడు శశి. ఒక 3-4 మంత్స్ అంటాడు చైతన్య. అమ్మో అన్ని రోజులా, నా వల్ల కాదు, పని ఎప్పుడు ఉండేదే, ఆఫీస్ ఆఫీస్ అని ముఖం వాచిపోతుంది. అరే రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా వీక్లో ఒకరోజు హాలిడే ఉంటుంది, నాకు మాత్రం అస్సలు ఉండట్లేదు వదిన వాపోయాడు శశి. పాపం శశి, చైతన్య అతనికి హాలిడే ఇవ్వొచ్చు కదా అంటుంది వేద. నువ్వు ఆగు బంగారం, వాడిని పాపం అంటే తర్వాత నన్ను మన కంపెనీని పాపం అనేవాళ్ళు ఎవరూ ఉండరు. వీడు ఆఫీస్కి వెళ్ళి చేసేది ఏమీ లేదు, అందరి వీక్నెస్ పాయింట్లు పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ వర్క్ అంతా వాళ్ళతో చేయిస్తూ వీడు ఎంజాయ్ చేస్తాడు యదవ. మమ్మీ ముందు మాత్రం ఆఫీస్లో కష్టపడి పనిచేసి వచ్చినట్లు బిల్డప్ ఇచ్చి మార్కులు కొట్టేస్తాడు అంటాడు చైతన్య. అదేదు, నేను కూడా బాగా కష్టపడుతున్నాను సాగదీస్తూ అంటాడు శశి. అవునా, నేను చెప్పేది అబద్ధమైతే వెన్ని భాస్కర్ గారిని కలిసినప్పుడు అడుగు. సుధారాణి గారితో పెళ్లి విషయంలో కొంచెం హెల్ప్ చేయమంటే ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి తన వర్క్ అంతా మొత్తం ఆయనతో చేయించాడు అని చెప్పాడు. పాపం ఏడుపు ఒక్కటే తక్కువైంది ఆయనకి అంటాడు చైతన్య. ఓ తెలిసిపోయిందా, నీకు తెలిసిపోయిందా, సరే వదిలేయండి అని జన మూవీలో రాఘవ లారెన్స్ లాగా సేమ్ ఇమిటేట్ చేస్తూ అంటాడు శశి. చూడు ఎప్పుడు సిస్టంలో మూవీస్ చూస్తూ ఎలా తయారయ్యాడు అని చైతన్య అడగగానే అప్పటికి వేద ఏడవడం మొదలు పెడుతుంది. అనవసరంగా సుధారాణి గారిని గుర్తుకు చేసినట్టయింది అని తర్వాత ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.